Welcome to Lakshmi Narasimha agriculture channel. అందరికీ all of you good morning. ఇప్పుడు వచ్చేసి మనం వచ్చేసి పీటీఎం దగ్గర అముందాన్పల్లి దగ్గర ఉన్నాము. రైతు వచ్చేసి మనోహర, ఒకటిన్నర ఎకరా టమోటా పెట్టినాడు. అద- రకం వచ్చేసి సాహో. యాభై రోజులు అయింది తోటకి. ఇప్పుడు వచ్చేసి నల్లమచ్చకు నల్లమచ్చకు వచ్చింటే మన దగ్గర ఒకసారి Profiler beyar కంపెనీది, Profiler antrcol beyar కంపెనీది. దీంట్లోకి వచ్చేసి ప్లాంటామైసిన్, రాన్ఫెన్, బ్రెక్సిల్ ప్లస్ వలగ్రాదే, ఆ నాలుగు కాంబినేషన్తో కొట్టినాడు. ఎక్సలెంట్గా పనిచేసింది బాగా. ఒకసారి తోట అంతా చూడండి. ఒకసారి రైతు మాటలో కూడా ఇందాం. పైకి పెట్టి బాగా చూపించు. ఆ, ఇప్పుడు.
తోట అయితే మన శివారెడ్డి దగ్గర అయితే మందులు అయితే మంచి బాగా రిజల్ట్ బాగున్నాయినా, బాగా పనిచేసినాయి. ఇంకా ప్రతి ఒక్క రైతు కూడా శివారెడ్డి దగ్గరకు వచ్చి బాగా మందులు మంచి కాంబినేషన్ బాగా ఇస్తారు. బాగా అందరు తెచ్చుకొని మంచి స్పేర్ చేసుకొని తోట అయితే బాగా క్లాస్గా బాగుంది తోట అయితే. నాకు తెలిసి ఆయన మందులన్నీ చూడు, బాగా రిజల్ట్ తోట బాగుంది. బాగా ఎంత సఖతగా మంచి రిజల్ట్ ఉంది తోట అయితే. అక్కడ ఉంది.
ఒకసారి తోట అంతా చూపించుపా.
తోట అంతా చూడు, బాగా నాలుగంచులు చూడు.
కాపు కాపు బాగా పట్టింది. కొంచెం కింద పండాకు పడింది.
బాగుంది. ఆ, బా- మంచి
పండాకు ఇవి Profiler antrcol ఈ కాంబినేషన్తో కొట్టాలకో బాగా కంట్రోల్ అయింది.
రిజల్ట్ అయితే బాగా వచ్చింది.
ఓ ప్రతి ఒక్క రైతు antrcol, Profiler beyar కంపెనీ రెండు వాడాలని కోరుకుంటున్నాం.
కోరుకుంటున్నాం. బాగుంది తోట అయితే. ఇట్లా అట్లా చూపించు.
ఇట్లా పైగాకనే పోదావా?
పై నాలుగంచులు బాగా అందరు బాగా చూపి.